హాయ్ హలో అండి. ఈరోజు నేను ఇంట్లోకి వాడుకోవడానికి తెచ్చుకున్న పాలతో నెయ్యి కాసైతే చూపిస్తాను. అయితే ఈ మధ్య నేను విఘ్నేష్ ఆర్గానిక్ మిల్క్ ప్రొడక్ట్స్ వాళ్ళ దగ్గర పాలు తీసుకొచ్చుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. వన్ మంత్ నుంచి ట్రై చేస్తున్నాను, వీళ్ళ దగ్గరే తీసుకొస్తున్నాను. అసలు ఎటువంటి తేడా అయితే నాకు కనపడలేదు, చాలా ప్యూర్గా ఉన్నాయి పాలు. అయితే ఇంట్లో నేను వాడుకునే పాలు వాడుకున్నాక మీగడంతా కలెక్ట్ చేసేసి పెట్టుకుని దాన్నే తోడేసేసి పెరుగు చే పెరుగు అవుతుంది కదా, సో ఆ మీగడంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దాన్ని అంతా ఇప్పుడైతే నేను వెన్న చేసుకుంటున్నాను. నేను మజ్జిగతో చిలకడం అట్లా ఏం కాదు, కానీ మిక్సీలో వేసే మిక్సీలో వేసి తిప్పాను. అయితే ఇలా వెన్న అయిపోయిందన్నమాట. చాలా మంచిగా కూడా వచ్చింది వెన్న, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ చక్కగా మజ్జిగ చిలికిన వెంటనే వచ్చిన నెయ్యి నేను వెన్న చక్కగా దోశల్లో అట్లా నంజుకు తినేదాన్ని. ఇది చూడంగానే నాకు అలానే అనిపించింది. వెన్నపూస ఎప్పుడైనా సరే మూడు నాలుగు సార్లు నీట్గా అయితే కడుక్కోవాలండి, ఎందుకంటే వాసన వస్తుంది. ఫ్రెష్గా ఉండాలి నెయ్యి అంటే కనుక వెన్నపూస అయితే మూడు నాలుగు సార్లు మంచిగా వాటర్లో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ అంతాను వైట్ కలర్లోకి వచ్చేయాలి, వైట్ అదే నీళ్ళు రంగులో ఉండాలన్నమాట, అంతేగాని ఆ మజ్జిగ రంగులో అలా కనపడకూడదు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసి పెట్టుకుని చక్కగా దీన్ని నెయ్యి కాసుకుంటామన్నమాట. ఈ నెయ్యి కాసుకుని కూడా చాలా ఈజీ. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, బట్ చాలా మంచిగా అయితే వచ్చింది. నేను తెచ్చుకున్న అర లీటర్ పాలకి ఇంత వెన్న అయితే నేను కలెక్ట్ చేశాను అనమాట. ఇది ఒక మందపాటి గిన్నెలో పెట్టుకుని గ్యాస్ మీద పెట్టుకుని వేడి చేసుకుంటామే స్టవ్ మీద. అయితే నేను ఈ గిన్నె డైరెక్ట్ పెట్టేసాను సరిపోతుంది అనుకుని పొంగదు అనుకున్నాను, బట్ పొంగుతుంది. సో నేను మళ్ళీ వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేశాను. ఇది మరుగుతున్నప్పుడు ఒక తమలపాకు నీట్గా కడుక్కుని అందులో వేసేసుకోండి. తమలపాకు వేయడం వల్ల నెయ్యి మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, చక్కగా ఉంటుంది టేస్ట్ కూడాను. ఎప్పుడైనా వెన్నపూస కరుగుతున్నప్పుడు ఇలా పాలు విరిగిపోయినట్టు ఇట్లానే కనపడుతుంది, ముందు భయపడద్దు. అట్లా మరిగి మరిగి నెయ్యి తయారవుతుంది అన్నమాట. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కంగారు పడతారు, బట్ కంగారు పడద్దు. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో. దీన్ని చల్లారి పెట్టేసుకున్నాను. పూస పూసలా వచ్చింది చూసారా, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది. దీన్ని అయితే మంచిగా వడకట్టేసుకుందాము. నాకు ఈ లోటడంత నెయ్యి వచ్చింది అన్నమాట. అంటే నేను తెచ్చుకున్న హాఫ్ లీటర్ పాలు అంటే ఫోర్ ఫార్టీ రూపీస్ కదా హాఫ్ లీటర్, అంటే మంత్కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. సో నాకు నెయ్యి హాఫ్ లీటర్ వచ్చింది, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ నెయ్యి వచ్చింది. చాలా బాగుంది కూడాను. హోమ్ మేడ్ నెయ్యి. మనం బయట అయితే రకరకాల కెమికల్స్ అవన్నీ ఉంటాయి కదా, నెయ్యి ఎప్పుడు కూడాను ఆ లేతగా కాయకూడదండి, ముద్ర కాపు కాయాలంటే కింద రెడ్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. అట్లా ఉంటేనే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేగాని లైట్ లైట్గా కాస్తే వాసన వచ్చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ వేడి చేసుకుని వడకట్టుకుంటున్నాను. వడకట్టుకోవడానికి వీలుగా చూసారా ఎలా రెడ్ కలర్లో వచ్చేసిందో కింద అంతా. అలా ఉంటే పర్ఫెక్ట్గా అయినట్టు అన్నమాట. ఇంకా తుక్కుని పాడేయడమే నాకు తెలిసి. మరి దీన్ని గోకుడు అంటారు, గోదావరి అంటారు, దీన్ని ఏమన్నా చెయ్యొచ్చా అన్నది మీకు తెలిస్తే కనుక నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. నియర్ బై ఎవరన్నా ఉంటే సుచిత్రాలో నేను చెప్పిన దగ్గరికి వెళ్ళి మిల్క్ అయితే తెచ్చుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి పాలు అవి అయితే. ఓకేనండి, ఉంటాను, బాయ్ బాయ్.